హన్మకొండ జిల్లా దామోదర మండలంలోని ల్యాదల్ల గ్రామంలో ఏర్పాటు చేయనున్న స్కిల్ డెవలప్మెంట్ అండ్ మినీ మేనిఫ్యాక్చరింగ్ హబ్ ఫర్ ఉమెన్ సెంటర్ పనులను జిల్లా కలెక్టర్ ప్రావీణ్యతో కలిసి పరిశీలించిన స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలని ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు. మహిళా సోదరీమణులకు కోటీశ్వరులు చేయాలనే సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవనీయులు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవనీయురాలు దనసరి అనసూయ సీతక్క గారు, వీరి యొక్క ఆలోచన ఏంటంటే మహిళలకు ఉపాధి అవకాశాలు పెంపొందించే దిశలో, స్వయం ఉపాధి అవకాశాలు పెంపొందించే దిశలో వాళ్ళను కూడా ఒక వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలి, మహిళా సోదరిమణులను కోటీశ్వరులు చేయాలి అనే ఒక ఒక దృష్టితోటి, ఒక దృక్పథంతో ప్రభుత్వము ప్రతి నియోజకవర్గానికి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను మహిళల గురించి ప్రారంభించాలి. అదేవిధంగా ఇండస్ట్రియల్, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీకి సంబంధించిన ట్రైనింగ్ చేయాలి. అది రాష్ట్ర స్థాయినే కాకుండా దేశ స్థాయిలో, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఈ ప్రోడక్ట్స్, అవి ఫుడ్ ప్రోడక్ట్స్ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కావచ్చు, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మార్కెట్ని లింకప్ చేస్తూ మహిళలకి ఇక్కడ ప్రాథమికంగా ఉపాధి పెంపొందించాలి అని ఒక ఆలోచనతోటి స్కిల్ డెవలప్మెంట్, అదేవిధంగా ఇండస్ట్రియల్ ట్రైనింగ్ సెంటర్ అని చెప్పి ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ లాదల్లలో వాస్తవంగా రేపు నాలుగో తారీఖు ప్రారంభం ఉండే, అయితే ఇంకొంచెము డెవలప్మెంట్ చేయవలసిన అవసరం ఉంది కనుక ఇంకా ఫర్దర్ డెవలప్మెంట్ చేయడానికి కూడా కొంత టైం తీసుకున్నాం. అంటే బిట్వీన్ ఫిఫ్టీన్త్ ట్వంటీయత్ మధ్యన దీన్ని ప్రారంభించడానికి గౌరవ మంత్రివర్యులు దనసరి అనసూయ గారిని తీసుకురావాలి అని ఒక ఆలోచనతో ఉన్నాం. ఆ ప్రోగ్రాం వారిని కూడా అడగడం జరిగింది. పదిహేను ఇరవై తారీఖుల మధ్యన అపాయింట్మెంట్ కావాలంటే వారు ఇస్తానన్నారు. ఈ ప్రాంతంలో ఉన్న ముఖ్యంగా ఆత్మకూరు, దామర, అదేవిధంగా పరకాల, నడికూడ, పరకాల టౌన్, ఈ ప్రాంతంలో ఉన్న మహిళలకు ఈ ల్యాదల్ల సెంటర్గా దీన్ని అది అన్ని విధాలు డెవలప్ చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇది చాలా మహిళా సోదరి.